Hello friends, ఎలా ఉన్నారు? ఈరోజు ప్రోమో విషయానికి వచ్చినట్టయితే హౌస్మేట్స్ ఇలానే కాక ఉంటే పక్కా మణికంఠ విన్నర్ అవుతాడు. విన్నర్ అవడమే కాకుండా రికార్డ్స్ కూడా సృష్టిస్తాడు. నేనేం ఊహించుకొని చెప్పట్లేదు, ఫ్యాక్ట్ ఇది. చెప్తాను, హైలైట్గా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫ్రైడే వెబ్సైట్లో కొంచెం లింక్ అయి ఉంటుంది, ఒక్క టూ మినిట్స్ అంతే. దాని విషయానికి వస్తే విష్ణు ఫుడ్ మెసేజ్ సిస్ నుండి వచ్చింది కదా, అది అయిపోయాక లైవ్లో చాలా కొన్ని జ కొన్ని జరిగాయి. మణికంఠ ఇంకా ఏదో తన వైఫ్ నుంచి మెసేజ్ యష్మి తీసుకురాలేదని స్విమ్మింగ్ పూల్ దగ్గర కూర్చొని కొంచెం బాధపడుకుంటూ ఉంటాడు. మణికంఠ లేనప్పుడు ఇక్కడ హౌస్లో అందరూ ఒక్కొక్క దగ్గర కూర్చొని మణికంఠ గురించి ఇమిటేట్ చేసుకుంటూ ఉంటారు. అక్కడ మణికంఠ వాళ్ళ వైఫ్ నుంచి వచ్చిందని, ఏంటి ప్రియా ఇండియా నుంచి వచ్చిందా అని అంటాడు. దాన్ని ఒక హౌస్ మేట్స్ ఒకరు ఒకలాగా ఇలా కాదు అలా ఉన్నారు అలా అన్నాడు అనుకుంటూ ఇమిటేట్ చేసుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక్కడ నీకు నాకు ఇక్కడ నాకు తెలియకుండా అడుగుతున్నా, నిన్ననే కదా సీత సింపతి వర్కౌట్ అవుతుంది మణికంఠకి అని నబీల్తో అనింది. అదే కాకుండా త్రీ డేస్ ముందు నిఖిల్ కూడా సీతతో అన్నాడు, మనీని ఒక టూ వీక్స్ నామినేషన్లో వేయకూడదు, వాడికి సింపతి వర్కౌట్ అవుతుంది అని. అలా అలా మాట్లాడుకున్నారు. మళ్ళీ అందరూ రియలైజ్ కూడా అయ్యారు. మళ్ళీ ఇలానే కార్నర్ చేస్తూ అతని గురించి నవ్వుకుంటూ ఉంటే ఇంకెక్కడ సింపతి క్రియేట్ అవ్వకుండా ఉంటుంది? వాళ్ళ గొయ్యి వాళ్ళే తవ్వుకుంటున్నారు, మనం ఏం చేయలేం. ఇక్కడ సీత మణిని అంటుంది, హౌస్లో నీకు అంత సపోర్ట్ చేశాము, మళ్ళీ మమ్మల్ని విలన్స్ లాగా చేసి మాతో గొడవపడి నువ్వు కెమెరా ముందు ఏడుస్తూ ఉండి మమ్మల్ని బ్యాడ్ చేస్తున్నావు అని అంటుంది. అతను చెప్తూనే ఉన్నాడు గేమ్ ఆడ ఆడనివ్వటలే ఆడనివ్వటం లేదు అని బాధతో చెప్పాను అని పదే పదే అదే మాట తీసుకొస్తుంది మళ్ళీ సీత. అదే సీత నైట్ అంతా కూడా అదే ఆలోచిస్తూ ఉంటుంది. నబీల్తో కూడా చాలాసార్లు అదే డిస్కస్ చేసింది. తర్వాత మణి అంటాడు, నేను హండ్రెడ్త్ డే కూడా ఇలానే ఉంటారా, నన్ను తప్పుగా అనుకుంటున్నావు నువ్వు, నేనేం సింపతి క్రియేట్ చేయట్లేదు అని అంటాడు. ఇక్కడ సీత నువ్వు అంతవరకు ఉండాలి కదా అనే సెన్స్లో మనసులో నవ్వుకుంటుంది గాయస్. ఇంకా వీళ్ళ లెక్క వీళ్ళకే తెలియాలి, వాళ్ళే సింపతి క్రియే వర్కౌట్ అవుతుంది అంటారు, మళ్ళీ రియలైజ్ అవుతారు, మళ్ళీ వాళ్ళే కార్నర్ పెడుతూ ఉంటారు. ఇంకా నిన్న ఫుడ్ విషయంలోకి వస్తే పృథ్వీకి కానీ తర్వాత నిఖిల్కి కానీ బిగ్ బాస్ అడుగుతారు, ఎవరు మీకు ఈ హౌస్లో నచ్చరు అంటే మణికంఠ నచ్చడు అని చెప్తారు ఇద్దరు. ఇక్కడ మణికంఠ నిఖిల్ ఫస్ట్ నుంచి బెస్ట్ ఫ్రెండ్స్, అయినా కూడా నిఖిల్ ఎవరు నచ్చడు అంటే నాకు మణికంఠ నచ్చడు అంటాడు. మళ్ళీ లాస్ట్లో ఇప్పుడు ముందు నచ్చలేదు ఇప్పుడు బాగానే మమ్మల్ని మాతో క్లోజ్ అయిపోతున్నాడు అంటారు. చెప్పాలంటే ముందు కంటే ఇప్పుడే కొంచెము దూరం అవుతున్నాడు మణికంఠ నిఖిల్కి. ఇంకా యష్మి కూడా నిఖిల్కి ఫుడ్ తెస్తుంది కానీ ఈ వీడికి మణికంఠకు తేదు. మళ్ళీ వచ్చి నేనున్నా కదరా నీకు అని ఓవర్ యాక్షన్తో చెప్తుంది. ఇదంతా అబద్ధం అండి. ఇంకా ప్రోమోకి వచ్చేద్దాం. ఇక్కడికి వస్తే ప్రోమో విషయానికి వస్తే ఇక్కడ ఒక ఇంకా నాగార్జున సారు ఇంకా వైల్డ్ కంటెస్టెంట్స్ వచ్చేస్తారు కదా, ఇంకొక రోజన్నా వీళ్ళకి ఫన్ ఇద్దామని ఒక టాస్క్ ఇస్తారు. ఒక్కొరు ఒక్కొక్క టూ టూ టాస్క్ ఇచ్చుకొని టూ పర్సన్స్కి ఒక రీజన్స్ చెప్తూ ఇవ్వండి అని చెప్తాడనమాట. ఇక్కడ ఫస్ట్ విష్ణుకి అన్నోయింగ్ వస్తుంది, అది నిఖిల్కి ఇచ్చి కొంచెం జోక్గా మా చెప్తుంది. నిఖిల్ చిన్నపిల్లోడు అయిపోతు అయిపోయినాడు సార్ నాకంటే ఆఫ్టర్ చీఫ్ పదవి నుండి వచ్చేసాక అంటుంది. ఇక్కడ నాగార్జున సార్ ఆఫ్టర్ చీఫ్ పదవి దాకా వచ్చేసాకనా లేకంటే సోనియా వెళ్ళిపోయాకనా అని అని నవ్వుకుంటూ అంటాడు. ఇంకా నబీల్ వచ్చి విష్ణుకి అన్నోయింగ్ ఇస్తాడు, కామెడీ సెన్స్లోనే ఇస్తాడు. తర్వాత జలస్ జలస్ వస్తుంది నబీల్కి, అది యష్మికి ఇస్తాడు. అంటే యష్మి మొన్న చీఫ్ అయినాక, మెగా చీఫ్ అయినాక యష్మి తన దగ్గరికి రాడ రాదనమాట. దాని సెన్స్లో ఇంకా యష్మికి ఇస్తాడు. ఇంకా యష్మి వచ్చి తన రీజన్ చెప్పుకుంటుంది, నేనేం అలా అలా జెలస్ ఫీల్ అవ్వలేదు, నాకు ఇంగ్లీష్ రాలేదు అని బాధపడుతున్నాను అని. ఇక్కడ నిజం ఏంటంటే ఆమె పృథ్వీకి న్యాయం చేయలేదు ప్రేరణ సంచాలక్గా అని ఆమె బాధలో ఆమె ఉనింది, ఇది కరెక్ట్. తర్వాత ఇంకా నిఖిల్ మణికంఠకి కన్నింగ్ అని ఇస్తాడు, జలస్ ఏమో విష్ణుప్రియకి ఇస్తాడు, ఫన్నీగా ఇస్తాడు. మళ్ళీ ప్రేరణ అన్నోయింగ్ మణి మణికంఠకి ఇచ్చి ఇలా అంటుంది, అందరూ నువ్వు బాధలో ఉన్నప్పుడు నీకు షోల్డర్ ఇస్తున్నారు, నువ్వు సెల్ఫ్ సెంటర్డ్ అని అనుకుంటున్నావు అని అంటుంది. విష్ణు కూడా సెల్ఫిష్ సెల్ఫిష్ అనే దాన్ని మణికంఠకే ఇస్తుంది. ఇక్కడ మనం గాన చూసుకున్నట్టయితే పాజిటివ్ రిలేటెడ్వి, కామెడీ కామెడీ రిలేటెడ్వి అందరి హౌస్మేట్స్కి ఇస్తున్నారు, కానీ నెగటివ్ పెద్ద పెద్ద వర్డ్స్ ఇవన్నీ మణికంఠకి ఇస్తున్నారు. ఎందుకు గైస్ ఇంత నెగటివిటీ ఎందుకు మణికంఠ మీద? మామూలుగా ఆదిత్య గారు ఉన్నప్పుడు కూడా ఏమైనా నెగటివ్వి నామినేషన్స్వి వచ్చినట్టయితే ఆదిత్య గారికి ఇస్తారు, లేకంటే మణికంఠకి ఇస్తారు. ఇప్పుడు ఆదిత్య గారు ఎలిమినేట్ అయిపోయినప్పటి నుంచి ఇంకా మనీ మనీనే టార్గెట్ అవుతున్నాడు. ఏది నెగటివ్ వచ్చినా కూడా ఇంకా మనీకే ఇస్తారు. ఇది కార్నర్ చేయడం కాదా మరి? మేము చేయటం మేమేం చేయలేం మరి, మేము చేయటం లేదు, కార్నర్ చేయటం లేదు అని అందరు అనుకుంటున్నారు అంతే. కానీ నిన్న ఎపిసోడ్లోనే నిఖిల్ పృథ్వీ మనీ గురించి పాజిటివ్గా చెప్పి నెక్స్ట్ డేని మళ్ళీ ఏమైంది వాళ్ళకి, మనీకి అన్ని నెగటివ్ ఇచ్చారు. ఇలానే ఉంటే మనం ఏం చేయలేం గాయస్. వాళ్ళ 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 గొయ్యి వాళ్ళే తోగుకుంటున్నారు, వాళ్ళకే నష్టం అది. ఇంకా మనీని ఎవ్వరూ ఆపలేరు. ఇలానే జరిగితే గాన మనీ టాప్ ఫైవ్లో ఖచ్చితంగా ఉంటారు. సెన్ అది సెంటిమెంట్ అయినా కానీ సింపతి అయినా కానీ ఏదైనా కానీ వాళ్ళు కార్నర్ చేస్తున్నారు, ఆ సెంటిమెంట్ క్రియేట్ అవుతుంది, జనాలకి అదే నచ్చుతుంది కూడా. ఇంకా టాప్ ఫైవ్లో ఖచ్చితంగా వచ్చేస్తాడు. మీరేమనుకుంటున్నారు దాని గురించి? కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.